రామచంద్రాపురం మండలం నెన్నూరు పంచాయతీ చెంచులక్ష్మి ఎస్టీ కాలనీలో అన్యమత ఆలయాన్ని తొలగించాలంటూ మండల ఎంఆర్ఓకి ఆ కాలనీవాసులు వినతిపత్రం అందించారు. tirupati జిల్లా రామచంద్రాపురం మండలం నెన్నూరు పంచాయతీ చెంచులక్ష్మి ఎస్టీ కాలనీలో tirupati కి చెందిన పలువురు అన్యమత ఆలయానికి పనులు ప్రారంభించారు. అయితే ఎస్టీ కాలనీ వాసులు వద్దన్నా వారు వినకపోవడంతో కాలనీవాసులు బుధవారం రామచంద్రాపురం మండల తహసీల్దార్ను కలిసి వినతిపత్రం అందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, మా యొక్క ఎస్టీ కాలనీలో మొత్తం హిందువులే అని, అటువంటి వారి మధ్యలో అన్యమత ఆలయం కట్టడం మేము ఒప్పుకునేది లేదన్నారు. ఇప్పటికే దీనిపై పోలీసులకు కూడా సమాచారం అందించామన్నారు. అధికారులు స్పందించి ఆ యొక్క ప్రదేశంలో అన్యమత ఆలయం కట్టించకుండా చర్యలు తీసుకోవాలని కోరారు.
పురం మండలం నెన్నూరు పంచాయతీకి సంబంధించిన చెంచులక్ష్మి కాలనీలో అక్కడ tirupati నుంచి కొంతమంది వచ్చి ఆ కాలనీలో అన్యమతకు సంబంధించి ఏదో ఆలయాన్ని కడతామని ఏదో వీళ్ళంతా బెదిరించి భయభ్రాంతులు చేసి దౌర్జన్యాలు చేస్తున్నారు. మేము ఒకటే హెచ్చరిస్తున్నాం, ఈ రామచంద్రాపురం మండలంలో అందరూ కూడా హిందువులే ఉన్నారు. ఆధ్యాత్మిక క్షేత్రాలు ఈ మండలంలో ఉన్నాయి, శివాలయాలు ఉన్నాయి, గుళ్ళు ఉన్నాయి,
పీఠాలు.
ఆశ్రమాలు ఉన్నాయి, ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇక్కడ ప్రశాంతమైన వాతావరణాన్ని ఎవరు కూడా చెడగొట్టకూడదని ఈరోజు రామచంద్రపురం మండలం రెవెన్యూ అధికారికి కూడా మెమోరాండం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మళ్ళీ వెళ్ళి స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ అందరూ కూడా అక్కడ ఉన్న గ్రామస్తుల అభిప్రాయం మేరకు వారు గుడిని నిర్మించుకునే విధంగా కూడా పర్మిషన్ ఇప్పించాల్సిందిగా అధికారులను కోరుకుంటున్నాం.
మా పంచాయతీలోకి వచ్చి tirupati నుంచి వచ్చి మా స్థలంలోకి వచ్చి దౌర్జన్యం చేస్తున్నారు. మమ్మల్ని కొట్టడానికి మేము ఈ స్థలంలో చర్చి కట్టాలనేసి మా మీద గొడవ చేస్తున్నారు, కొట్టడానికి వస్తున్నారు. దయచేసి మాకు అందరూ సపోర్ట్ చేయాలని హిందూస్ వాళ్ళకి ప్రార్థిస్తున్నాం.